అందరికీ నమస్కారం. అయితే ఇందాక నేను రోజా గారి యొక్క వీడియో చూశాను అనమాట. ఆవిడ కొన్ని రకాలైతే వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. అవి ఏంటి అంటే, ఆవిడ ఎక్కడి నుంచి మొదలు పెట్టారు అని అంటే, తిరుపతిలో గోమాతలు చనిపోయిన దగ్గర నుంచి, తిరుపతి లడ్డు దగ్గర నుంచి ఎక్కడెక్కడో ఏం మాట్లాడింది. సో ఇవన్నీ మాటలు మాట్లాడినప్పుడు రోజక్క కలియుగ దైవము అని చెప్పేసి అంటున్నావు కదా, తిరుపతి వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం అని తెలుసు. అక్కడ ఉన్నటువంటిది విగ్రహం కాదు, సాక్షాత్తు ఆ వెంకటేశ్వరుడు సంగతి మాకందరికి తెలుసు. బహుశా నీకు తెలియకపో ఉండొచ్చు. ఎందుకు అనంటే నువ్వు పదవిలో ఉన్నప్పుడు ఎంతమందిని టికెట్ బ్లాక్లో తీసుకొని దర్శనం చూపించావు, సో ఎలా అడ్డదావలో కొన్ని లక్షల కోట్లు సంపాదించావు మాకు తెలుసు, ఆ వెంకటేశ్వర స్వామికి తెలుసు. కాబట్టి నిన్ను ఒక జీరో చేసి బయటికి తరిమి నెట్టేశాడు అనమాట, అర్హురాలు కాదు కాబట్టి. సో ఈరోజు నువ్వు వచ్చి, నువ్వు పదవిలో ఉన్నప్పుడు ఎప్పుడైనా గోమాతల గురించి ఎప్పుడైనా మాట్లాడావా నువ్వు? అసలు తిరుపతిలో గోవులు అనేటివి ఉన్నాయి, ఒక్కసారైనా మనం సందర్శిద్దాం అని ఎప్పుడైనా అనుకున్నావా? ఎంతసేపటికి వచ్చి ఆ బ్లాక్లో టికెట్లు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని దర్శనానికి చూపించావు తప్పితే ఏ రోజైనా ఆ గోవులకి ఒక పిడికిడు మేత పెడదాము, చూద్దాము, అసలు గోశాల అంటే ఎలా ఉంటుంది, ఎప్పుడైనా నీ ప్రస్తావన తీసుకొచ్చావా నువ్వు? పోనీ మీ పార్టీలో ఉన్నప్పుడు, మీ పదవుల్లో ఉన్నప్పుడు మీ వాళ్ళు ఎవరైనా తీసుకొచ్చారా? ఎందుకు ఏదైనా ఒక చిన్న విషయం జరగంగానే ఓ పొలేరుమంటూ గంగిరెద్దాలు బయటకు వచ్చేస్తావు నువ్వు? ఎందుకు?